Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న. నయమాను భార్య వద్ద పనిచేసే అమ్మాయి నయమానును ఏ పట్టణంలో ఉన్న ప్రవక్త వద్దకు వెళ్ళమని చెప్పింది? ఆప్షన్ ఏ యెరూషలేము, ఆప్షన్ బి దమస్కు, ఆప్షన్ సి షోమ్రోను, ఆప్షన్ డి హెబ్రోను. సరియైన జవాబు షోమ్రోను. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. ఇది రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్యజీవము. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనం. Have a nice day.